అధ్యాయం అప్పుడు యోసేపు తన యొద్ నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అనచుకున జాలక నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పాను యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియజేసి కొనినప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచియుండలేదు అతడు ఎలుగెత్తి ఏడ్వగా ఐగుప్తీయులును ఫరో ఇంటి వారునూ వినిరి అప్పుడు యోసేపు నేను యోసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరము ఇయ్యలేకపోయేది అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చి అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మి వేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే అయినను నేనిక్కడికి వచ్చునట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి అది మీకు సంతాపము ప్రాణ ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను రెండు సంవత్సరముల నుండి కరవు దేశములోనున్నది సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములో ఇంకా ఐదు వచ్చును మిమ్మును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమ్మను శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను కాబట్టి దేవుడే గాని మీరు నన్నిక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటివారికందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్లి అతనితో నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికీ ప్రభువుగా నియమించను నా యొద్దకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు గోషేను దేశమందు నివసించదవు అప్పుడు నీవును నీ పిల్లలును నీ పిల్లల పిల్లలును నీ గొర్రెల మందలును నీ పశువులును నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా ఉండును ఇకను ఐదు కరవు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటివారికినీ నీకు కలిగినదంతటికి పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించదనన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుచున్నది ే అని మీ కన్నులును నా తమ్ముడైన బెన్యామీను చూచుచున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చను బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చను అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాటలాడి యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడేను అది ఫరోకును అతని సేవకులకునూ ఇష్టముగా ఉండేను అప్పుడు ఫరో యోసేపుతో ఇట్లనెను నీవు నీ సహోదరులను చూచి మీరీలాగు చేయుడి మీ పశువుల మీద బరువులు కట్టి దేశమునకు వెళ్లి మీ తండ్రిని మీ ఇంటివారిని వెంటబెట్టుకుని నా యొద్దకు రండి ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకిచ్చేదను ఈ దేశము యొక్క సారమును మీరు అనుభవించెదరు నీకు ఆజ్ఞ గదా దీని చేయుడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకుని పోయి మీ తండ్రిని వెంటబెట్టుకుని రండి ఐగుప్తు దేశమంతటిలోనున్న మంచి వస్తువులు నీవే గనుక మీ సామగ్రిని లక్ష్యపెట్టకుడని చెప్పుమనగా ఇస్రాయేలు కుమారులు అలాగుననీ చేసిరు యోసేపు ఫరోమాట చొప్పున వారికి బండ్లను ఇప్పించను మార్గమునకు ఆహారము ఇప్పించెను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చెను బెన్యామీనుకు మూడు వందల తులముల వెండియును ఐదు దుస్తుల బట్టలు ఇచ్చను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయుచున్న పది గాడిదలను మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండములను మోయుచున్న పది ఆడుగాడిదలను పంపెను అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు పడకుడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి దేశమునకు తన తండ్రి అయిన యాకోగు వచ్చి యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసింది అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడాయను అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి అతడు తన్ను ఎక్కించుకుని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లేను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు నేను చావకం వెళ్లి అతని చూచదనని చెప్పాను